రష్మి సుధీర్ల పెళ్లికి ఇదే కారణం అంటున్నారట సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంతకీ సుధీర్ రష్మిల పెళ్లికి కారణం ఏంటి అని కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట ప్రతి ఒక్కరు కూడా. సుధీర్ రష్మిల విషయానికి వస్తే మనందరికీ తెలిసిందే, వారిద్దరి గురించి ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. అయితే ఒకప్పుడు ఫ్యాన్స్లో చాలా ఉర్రూతలూగించే విషయాన్ని, మ్యాటర్ని వారి మధ్యలో నడిచింది. ఇప్పుడు మాత్రం ఫ్యాన్స్ అందరూ మాత్రం సుధీర్ రష్మిలు అంత మ్యాటర్ నడిచినా, అంత దూరం ఉన్నా, ఎప్పటికీ వాళ్ళ యొక్క పెళ్లి కల నెరవేరలేకపోయినా కూడా ఫ్యాన్స్ మాత్రం సుధీర్ రష్మిల షో వస్తుంది అంటే మాత్రం ఖచ్చితంగా టీవీలో వదిలిపెట్టరనే చెప్పాలి. ఇక ఆ రోజు మాత్రం టీఆర్పీ రేటింగ్ మామూలుగా ఉండదు. సుధీర్ రష్మిల క్రేజ్ ఫాలోయింగ్ అంతలా ఉంటుందని చెప్పాలి. ఇక ఇదంతా పక్కకు పెడితే సుధీర్ రష్మిల పెళ్లి విషయానికి వస్తే మాత్రం వారిద్దరికీ పెళ్లి చేయడానికి గల కారణం ఏంటి అని తన తండ్రి చెప్పడంతో అందరూ కూడా చాలా సంతోషించారట. వారిద్దరిని పెళ్లి చేయడానికి గల కారణం రష్మికి అర్థం చేసుకునే మనసు చాలా ఎక్కువగా ఉంటుంది. సుధీర్ విషయానికి వస్తే సుధీర్ని చిన్న పిల్లాల్లా చూసుకునే అమ్మాయి కావాలి అని అనుకున్నాను. అది రష్మిలో కనపడింది నాకు. కాబట్టి రష్మి అంటే నాకు చాలా నచ్చేసింది, నా కొడుక్కి తనే కరెక్ట్ అని చెప్పి మరి తను మంచి మనసును చూసి మాత్రమే నేను ఒప్పుకున్నాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ తండ్రి.